ప్రకృతిలో అనేక వింతలు, విషయాలు ఉన్నాయనే విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా అనేక రకాల చెట్లు నేచర్కి ప్రత్యేక అందాన్ని ఇస్తుంటాయి. వాటిలో కొన్ని వింత చెట్లు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. అలాంటిదే బావోబ్యాబ్ చెట్లు. వీటిని తల కింద చెట్లు అంటారు. ఇవి చూడటానికి ఆకర్షిస్తాయి. వేలాది ఏళ్ల పాటు జీవించే ఇవి స్థానిక సంస్కృతి సాంప్రదాయాల్లోనూ భాగమై ఉంటాయి. వీటి గురించి ఎన్నెన్నో కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. కానీ ఈ చెట్ల జన్మస్థానం ఇప్పటికీ రహస్యమే. దీనికి సంబంధించి ఇటీవలే ఓ కొత్త విషయం బయటపడింది. బావోబ్యాబ్ చెట్లు అడన్సోనియా జాతికి చెందిన వృక్షాలు. ఆఫ్రికా, అరేబియా, ఆస్ట్రేలియా, మడగాస్కర్లో ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఇవి ఆయా ప్రాంతాల్లో ఎలా పెరుగుతాయని శాస్త్రవేత్తలు చాలా ఏళ్లుగా చర్చిస్తూనే ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది జాతుల బావోబ్యాబ్ చెట్లు కనిపిస్తుంటాయి. అయితే వీటి విస్తరణ అసాధారణం. ఒక జాతి వృక్షాలు ఆఫ్రికాలో కనిపిస్తే ఆరు జాతులు మడగాస్కర్లో విస్తరించి ఉన్నాయి. మరొక జాతి వృక్షాలేమో సుదూర ఆస్ట్రేలియాలో పెరుగుతుంటాయి. ఇవి ఆఫ్రికాలో పుట్టాయని చాలా మంది పరిశోధకుల భావన. కానీ ఇటీవలే నేచర్ పత్రికలో ప్రచురితమైన అధ్యయనం విభిన్నమైన కథను వివరించింది. బావోబ్యాబ్ వృక్షాలు తొలిసారి మడగాస్కర్లో పరిణామం చెంది ఉండవచ్చని, అక్కడ రెండు భిన్న జాతులుగా మారి ఉండవచ్చని పేర్కొంది. అక్కడి నుంచి సముద్ర ప్రయాణంతో సుదూర ఖండాలకు విస్తరించాయని వివరించింది. మడగాస్కర్ అద్భుతమైన సహజ ప్రయోగశాల అని ఈ అధ్యయనానికి నేతృత్వం వహించిన చైనాలోని వుహాన్ బొటానికల్ గార్డెన్ వృక్ష శాస్త్రవేత్త టావో వన్ అభివర్ణిస్తున్నారు. అక్కడి ప్రత్యేకమైన భౌగోళిక చరిత్ర బావోబ్యాబ్ జాతుల వైవిధ్యానికి దోహదం చేసిందని చెప్తున్నారు. వాన్ ఆయన బృందం మొత్తం ఎనిమిది జాతుల జన్యు చట్రాన్ని విశ్లేషించి దీని ఆధారంగా అవి ఎలా పరిణామం చెందాయో పరిశీలించారు. చివరికి వీటి ఉమ్మడి పూర్వ వృక్షం మడగాస్కర్లో రెండు పాయింట్ ఒక కోట్ల సంవత్సరాల క్రితం పుట్టిందని తేల్చారు. ఇతర వృక్షాలతో పోటీ పడడంతో పాటు భౌగోళిక ఎత్తు, ఉష్ణోగ్రత, అవక్షేపణం, అగ్నిపర్వతాల పేలుళ్లు వంటివి అక్కడ కొత్త జాతులు పుట్టుక రావడానికి ఆస్కారం కలిగించాయి.